దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ రీడింగ్ అండ్ బైబిల్ కంప్లీట్గా చదవడం గురించి తెలుసుకుందాం. చాలామంది బైబిల్ కంప్లీట్గా చదవాలి అని అనుకుంటారు, బట్ సమయం లేక అలాగే ఇంట్రెస్ట్ లేక చదవలేకపోతారు. మరికొంతమంది చదువుతూ మధ్యలోనే స్టాప్ చేస్తూ ఉంటారు. అలాంటి వారి అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే బైబిల్ కంప్లీట్గా చేయాలి అని చేయలేకపోయారో, ఈ రోజు నుంచి నాతో పాటుగా అందరూ డైలీ 5 వర్సెస్ చదవండి. మన ఛానల్లో ఈ రోజు నుంచి Bible reading concept daily 5 verses వస్తాయి. తప్పకుండా నాతో కలిసి మీరు కూడా వింటూ చదవండి. సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేద్దాం. మీకు ఈ బైబిల్ రీడింగ్ కాన్సెప్ట్ నచ్చితే లైక్, షేర్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friend.